మన కోట్పల్లి గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మన మనోహర్ రెడ్డి అన్న గారు తాండూరు కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ ఎమ్మెల్యే బలపరిచిన వ్యక్తి నక్కల విజయలక్ష్మి గారు కత్తెర గుర్తు వచ్చింది కాబట్టి కత్తెర గుర్తుకు భారీ మెజార్టీతో గెలిపించాలని కోట్పల్లి గ్రామ ప్రజలకు కోరుకుంటున్నాను. అంతేకాకుండా మా అన్న మనోహర్ రెడ్డి గారు కోట్పల్లిలో చాలా వర్కులు గిట్ట ఇచ్చినాడు. వచ్చినాక రెండు సంవత్సరాలు గత అంతకుముందు ఎమ్మెల్యేలే కాబట్టి మనోహర్ రెడ్డి గారు వచ్చినాక వర్కులు ఇచ్చినారు, అంచెలంచెలుగా చేసుకుంటూ పోయినాం. అంతేకాకుండా ఎంపీ మేము చేసిన పనులు కొత్త తెలంగాణ ఏర్పడ్డ తర్వాత, కొత్త మండలాలు ఏర్పడ్డ తర్వాత కొత్త మండల హెడ్ క్వార్టర్ కట్టించింది మేమే తెలంగాణ స్టేట్లో, ఎవరు కట్టియలేదు ఇంతవరకు. అంతేకాకుండా మన హనుమాన్ మందిర్కు పదమూడు లక్షల యాభై వేల రూపాయలు తెచ్చి దానికి నిర్మాణానికి కూడా మేము సమకూర్చాము కాబట్టి మేము దానికి చెప్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడు మస్జిద్కు షెడ్డు కావాలంటే కూడా షెడ్డు గిట్ట తీసుకొచ్చి వర్క్ చేపించినాము. అంతేకాకుండా సీసీ రోడ్డు చేసి గల్లీ గల్లీకి సీసీ రోడ్ వేసుకుంటూ వచ్చినాము. శివాలయం గుడి కాడికి వెళ్ళి బట్టి మొత్తం మస్జిద్ ముంగడ దాకా సీసీ రోడ్ వేసుకుంటూ వచ్చినాం. అంతేకాకుండా మన చర్చు చర్చు కాడ గిట్ట డెవలప్మెంట్ చేసినాం, చర్చు కాడ పని చేసుకుంటూ వచ్చినాం. అంతేకాకుండా నల్లపోచమ్మ గుడి కాడికి నల్లపోచమ్మ గుడి కాడికి సీసీ రోడ్ వేసినాము. షెడ్డు గిట్ట అమౌంట్ ఇస్తా అని చెప్పిండు. అంతేకాకుండా ఇప్పుడు మన street light divider street light గిట్ట అడిగినాం, అవి గిట్ట ఇస్తా అని శాంక్షన్ పెట్టిండు. అంతేకాకుండా బా పానాదులు పానాదులకు అడిగినాం వర్కులు, పానాలకు కావాలన్నా అని చెప్తే పానాల దగ్గర చేస్తా వర్కులు ఇస్తా అని చెప్పిండు. మేము చేయడానికి ఇప్పుడు కాలేజీ ఆల్రెడీ ఎమ్మెల్యే సాబ్కి అడిగినాం, కాలేజీ శాంక్షన్ చేస్తా అని చెప్పిండు. అంతేకాకుండా ఇప్పుడు మనం సీసీ రోడ్డు గల్లీ గల్లీకి వేసుకుంటూ వచ్చినాం. మోరీలు మొత్తం నిండిపోతున్నాయి. గత ప్రభుత్వం మేము వచ్చినాక మొత్తం మోరీలు సాఫ్ చేసినాం. సీసీ రోడ్డు ప్రతి ఒక్క గల్లీకి సీసీ రోడ్డు వేసుకుంటూ వచ్చినాం. కొన్ని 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 జాగాలు మిగిలిపోయినాయి కాబట్టి అవి కూడా మేము చేస్తామని చెప్తున్నాము. ప్రతి ఒక్క గల్లీకి ఎక్కడ పోయినా కానీ మేము చేసిన వరకులే, ఎవరు చేయలేదు ఇంతకుముందు నా నాయకులు కాబట్టి మేము ప్రతి ఒక్క గల్లీకి డెవలప్మెంటే చేసుకుంటూ పోయినాం. కానీ కొన్ని కొన్ని జాగాలు మిగిలిపోయినాయి. కుమ్మరగల్లి మోరి మిగిలిపోయింది కాబట్టి ఆ కుమ్మరగల్లి దగ్గర వెంటనే గెలిచిన వెంబడే కుమ్మరగల్లి మోరి చేసేస్తామని ప్రతి ఒక్క దానికి మీకు ఏమున్నా కానీ ఇప్పుడు మిగిలిపోయిన వర్కులు ఏమున్నా కానీ నేను ఎన్ని డబ్బులు అయినా కానీ నేను ఇచ్చేస్తా, గెలిచిరామని చెప్పిండు. అందుగురించి మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తు కేసి నక్కల విజయలక్ష్మి గారు భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.